ఈరోజు మన ఇంట్లో చేసిన రెసిపీస్ మూడు రకాల రెసిపీస్ అండి. ఆ మూడు రకాల రెసిపీస్ ఒకదానిని మించి ఒకటి ఉన్నాయండి. అద్భుతంగా ఉన్నాయి. చాలా చాలా బాగా కుదిరాయి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేసేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మూడు రకాల రెసిపీస్ చేసుకుందామండి. అసలైతే నేను రెండే చేద్దాం అనుకున్నాను. మూడో రెసిపీ అనుకోకుండా అలా అలా కుదిరిపోయిందనమాట. చేసేసాను అది కూడాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ప్రతిదీ చాలా సింపుల్గా, చాలా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగానే ఉంటాయి మనం చేసే రెసిపీస్ అన్నీ కూడాను. అయితే నేను ముందుగా సొరకాయ తరిగేసుకుంటున్నానండి. సొరకాయ ఒక అద్భుతమైన కూర చేసుకుందామండి. చాలా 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 బాగుంటుందన్నమాట. ఆవకూర అనమాట. sorakaya avapettina కూర. ముందుగా సొరకాయను శుభ్రంగా కడిగేసేసుకుని ముక్కల కింద కట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఒక ముక్క, చిన్న ముక్కని పాపాయి కోసం అని చెప్పి కట్ చేసి పెట్టాను అనమాట. మేము అంటే ఇది కొద్దిగా స్పైసీగా ఉంటుంది కదండి, ఆవకూర అనేది కొద్దిగా స్పైసీగా ఉంటుంది. ఆ స్పైసీ అనేది పాపాయి తినలేదు కాబట్టి తనకి తన కోసం విడిగా సొరకాయ ముక్కలు ఉడకపెడతానమాట. అలాగా ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేస్తున్నాను. ఒక నాలుగు టమాటాలు, నాలుగైదు టమాటాలు ఉన్నాయండి. ఆ టమాటాలు కూడా కట్ చేసి పప్పు చేస్తాను. ఎందుకంటే ఆవపెట్టిన కూర కొద్దిగా ఓవర్ హీట్ చేస్తుంది కదా, హీట్ చేస్తుంది ఏమోనని భయం అనమాట. అట్లా ఏముండదు, కానీ దానికి తగ్గట్టుగా సమంగా పెసరపప్పులో పెసరపప్పుతోటి ఏదైనా చేసేసామే అనుకోండి, అటు వేడి ఇటు చలవ రెండు సమానంగా ఈక్వల్ అయిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పి ఇట్లా చేస్తూ ఉంటాను. ఇదిగోండి నేను టమాటాలు కట్ చేస్తున్నాను కదా, పాప నాకు కావాలి కావాలని కూడా చేస్తుంది. అంటే ఏ కూరగాయలు కట్ చేసినా కూడా ఒక ముక్క ఇవ్వడం అలవాటు అనమాట. దోసకాయ కానీ టమాటా కానీ ఇట్లా అన్నీ, సొరకాయ ముక్క కూడా తింటుందండి. అన్నీ పచ్చివి తింటుంది. కాకరకాయ తింది కానీ మిగిలినవన్నీ కీరా ఇట్లాంటివన్నీ కూడా పచ్చివి అలా అలవాటు చేసామన్నమాట. క్యారెట్ ఇవన్నీ కూడా అడిగి తీసుకుంటుందన్నమాట, అట్లా తింటుంది. అయితే నేను టమాటాలు కూడా కట్ చేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే కరివేపాకు కూడా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకున్నాను. అవన్నీ శుభ్రంగా కడిగేసుకున్నాను. నీళ్ళు పెట్టుకున్నాను కదా, అక్కడ నీళ్ళల్లో కడిగేసుకుని కట్ చేసుకుని దాంట్లో పెట్టు పెట్టుకున్నాను. అవతల పక్కన ఇత్తడి గిన్నెతోటి అన్నం వండు వండుతున్నాను. అన్నము ఉడుకుతుంది. సరే పొంగిపోకుండా ఉండడం కోసం చిల్లులు పళ్ళెం పెట్టుకుంటే పొంగిపోకుండా ఉంటుంది. పొంగిపోయి ఆ రైస్ ఆ నీళ్ళన్నీ కింద పడిపోతుంటాయి కదా, అలా కాకుండా చిల్లులు మూత పెట్టారే అనుకోండి, పొంగిపోకుండా ఉంటుందన్నమాట. ఈ పక్కన నేను పప్పు వేద్దామని చెప్పి పెట్టాను. కుక్కర్ కడిగేసి పెట్టాను. అది తడిగా ఉంటుంది కదా, ఇంకా మరి నాకు టైం అయిపోతుంది, తొందరగా వేడవ్వాలని చెప్పి దాన్ని బోర్లించి స్టవ్ మీద హీట్ చేస్తున్నాను అనమాట. తొందరగా హీట్ అవ్వాలంటే వెనక వైపే కాదు, అలా బోర్లించి కూడా వేడి చేశారే అనుకోండి, నేను ఇప్పుడు చేసినట్టుగాను తొందరగా వేడెక్కిపోతుంది. అప్పుడు నేను కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి పోపులో కోసం అని చెప్పి. పప్పు కమ్మగా ఉంటుంది కదా, అందుకని చెప్పి నూనె కంటే కూడా నెయ్యి వేసుకుంటాను అనమాట. పప్పుల్లో వాటిలో నెయ్యి వేసుకుంటే బాగుంటుందని చెప్పి. పప్పులో మనం ఇప్పుడు పోపు వేసుకుందాము. పోపు ఏమీ లేదండి, కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇదే పప్పుకి పోపు అనమాట. మినపప్పు, శనగపప్పు లాంటివి ఏం పోపు పెట్టను నేను, ఇవే పోపు వేస్తానమాట. నెయ్యి వేసాను, కంగారు ఎక్కువ కదా కాబట్టి నెయ్యి వేసి వేయడంతో ఆవాలును మెంతులు వేసేసాను. అవి వేగట్లేదు ఇంకాను. మెన్ జీలకర్ర లాస్ట్లో వేస్తానమాట. అవి రెండు వేగకుండా జీలకర్ర వేస్తే జీలకర్ర మాడిపోతుంది. అందుకని ఆవాలు మెంతులు వేగాలన్నమాట. ఆవాలు చిటపట్లాడిన తర్వాతే జీలకర్ర వేస్తాను, లాస్ట్లో జీలకర్ర వేస్తాను అనమాట. ఇదిగోండి, ఇంకా వేగలేదు కాబట్టి కలుపుతున్నాను. ఇప్పుడు జీలకర్ర వేసేస్తున్నాను. దీంట్లో మీకు కావాలి అనుకుంటే కనుక ఎండుమిరపకాయలు కూడా తుంపుకొని వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు ఏమీ వేయలేదు అను వేయలేదు అనుకుంటాను. వేయలేదురండి ఎండుమిరపకాయలు, అనుకోవడం ఏంటి, ఎండుమిరపకాయలు వేయలేదు. ఇప్పుడు కొద్దిగా ఇంగువ, అలాగే ఇది వేసుకున్నానండి, పసుపు వేసేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, కరివేపాకు వేసేసుకోండి. అవి పొడి కారం వేసుకున్న వాళ్ళు పొడి కారం వేసుకోండి, ఎండు కారం ఎండుమిరపకాయలు వేసుకున్న వాళ్ళు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవేమీ వద్దనుకుంటే నాలాగా పచ్చిమిరపకాయలతో చేసుకున్నానంటే పచ్చిమిరపకాయలతో కూడా అలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏది ఎలా వేసుకున్నా కూడా ఇంగువ అనేది మస్ట్ అనమాట. నేను నేను ఖచ్చితంగా ఇంగువ వాడతాను కాబట్టి ఇంగువ వేసుకుంటాను. మీరు వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకునే వాళ్ళు పోపులో వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఆ ముక్కలు కొంచెం మగ్గితే బాగుంటుందన్నమాట. టమాటా ముక్కలు నీళ్ళల్లో ఉడికించుకునే కంటే కూడా మనం ఇప్పుడు పోపు పెట్టుకున్నాం కదండి, కొద్దిగా నేతితో పోపు పెట్టుకున్నాం కదా, ఆ నేతిలో కొంచెం మగ్గితే ఆ రుచి చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా ఉప్పు కూడా వేసేస్తే మనం ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయాల్సిన అవసరం లేదు. ఒక కొద్దిగా ఒక చిన్న హాఫ్ స్పూన్ తోటే మనకి పప్పు అయిపోతుంది అనమాట. పప్పుల్లోనూ పులుసుల్లోనూ చారుల్లోనూ ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఒక ఫ్రైలో మాత్రం కొద్దిగా ఆయిల్ పడుతుంది, కానీ ముద్దకూరలు ఇలాంటి వాటిల్లో ఆయిల్ చాలా తక్కువగానే పడుతుంది. నేను అన్నిటికీ ఆయిల్ చాలా తక్కువగానే వాడతాను. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. వాటికి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అంత ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేను చాలా తగ్గించే వాడతాను. డీప్ ఫ్రైలు కూడా చాలా తక్కువలో చేస్తానండి నేను. ఎక్కువ ఎక్కువగా ఆయిల్ పిండి వంటలు అవి కూడా చాలా రేర్ అనమాట, తక్కువగా పెడుతూ ఉంటాను, చేస్తూ ఉంటాను. అయితే మనం పప్పు చేసుకోవాలి కదా ఇప్పుడు. మరి మనం ఈ కూర ఏంటి, ఆవకూర చేసుకుంటున్నాం కాబట్టి, ఆవపెట్టిన కూర చేసుకుంటున్నాం కాబట్టి చలవ చేయడం కోసమని పెసరపప్పు వేసుకుంటున్నాము. పెసరపప్పు ఒక చిన్న కప్పుతోటి వేసుకున్నాను, ఎందుకంటే పొద్దున్నకి సరిపడా, ఇంక రాత్రికి ఏం వేసుకోము, పొద్దునకే కాబట్టి కొద్దిగా ఒక ఒక చిన్న కప్పుతోటి కప్పుడు వేసుకుని కడిగేసేసుకుని మ- టమాటాలు మగ్గిపోయినాయి కదండి, ఆ మగ్గిపోయిన దాంట్లో ఇవి వేసేసుకుని సరిపడా నీళ్ళు పోసేసుకుంటే ఒక నాలుగైదు విజిల్స్ వచ్చాయి అనుకోండి, అదే ఉడికిపోతుంది అనమాట పప్పు అనేది. పెసరపప్పు పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది. అందుకని కొద్దిగా నేను పలచగానే వేసుకున్నాను, ఎందుకంటే పెసరపప్పు కాసేపు అయ్యేటప్పటికి గట్టిపడిపోతుంది. అందుకని ఇట్లా వేసేసుకున్నాను. లేదు అంటే కనుక మీకు టైం ఉంటే కనుక ఒక పది నిమిషాలు నానబెట్టుకుని వేసుకుంటే పప్పు చక్కగా వస్తుందన్నమాట. అది మరీ ముద్దగా ఉండదు, మరి పలచగా ఉండదు, చక్కగా ఉంటుంది. నాకు ఇప్పుడు నానబెట్టేంత టైం లేదు కాబట్టి కడిగేసుకుని వెంటనే వేసేసుకున్నాను. సరిపడా నీళ్ళు పోసేసుకున్నాను. ఈ టైంలోనే మీరు ఉప్పు కారం కూడా చెక్ చేసేసుకోండి. చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేస్తే ఇంకా అసలు పప్పు అయిపోయినట్టే, ఇంక మీరు చూసుకోకలేదు. ఒక నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఆపేసుకున్నారే అనుకోండి, చక్కగా ఉడికిపోతుంది పప్పు. నేను ఎప్పుడు చేసే పద్ధతి ఇదే. చాలా ఈజీగా కూడా ఉంటుంది, ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి చాలా చాలా ఈజీ అంటే ఈజీ. మళ్ళీ ప్రత్యేకించి పోపు పెట్టాల్సిన అవసరం లేదండి. వన్ పార్ట్ రెసిపీ లాగా కుక్కర్లోనే అన్ని పోపు కూడా వేసేసుకుని చక్కగా ఇట్లా వేసేసుకున్నారే అనుకోండి. ఈ టమాటా పప్పు అనే కాదు, టమాటా పప్పు ప్లేస్లో గోంగూర వేసుకోవచ్చు, తర్వాత ఇంకా మామిడికాయ వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు. ఇలా పప్పులో ఏది వేసుకోవాలనుకుంటే అది పోపు పెట్టేసుకుని ఇలాగే వేసేసుకుని డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకుని మనం విజిల్స్ రప్పించేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఈ కూరకి పోపు వేసుకుందామండి. ఇవతల స్టవ్ మీద ఆ పప్పుని పక్క పక్కన ఉంది కదా, ఇటు పక్క మనం కూర కూడా వేసేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో కూడా పెద్దగా ఆయిల్ వేయలేదండి, కొంచెమే అంటే కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ముద్ద కూర కదా ఇది కూడాను, కాబట్టి ఆయిల్ పెద్దగా ఎక్కువేమీ వేయాల్సిన అవసరం లేదు. వేసుకునే వాళ్ళు ఇంకో కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్లు ఎక్కువ వేసుకుంటానంటే వేసుకోండి. ఆయిల్తోనే రుచి ఉంటుందని మాత్రం అనుకోకండి. అయితే దానికి పచ్చిమిరపకాయలు కావాలి కూరకి. పచ్చిమిరపకాయలు కూడా తెంపుకుని పెట్టుకుంటున్నాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు. నేను కాస్త కరివేపాకు ఎక్కువే వాడతాను కాబట్టి కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం పోపు వేసుకోవాలి కదా. ఆయిల్ అయితే పెట్టుకున్నాము, ఆయిల్ మూకుట్లో ఆయిల్ వేసుకుని పెట్టుకున్నాము. ముందుగా కొంచెం ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసిన తర్వాత ఆవాలు చిట్టుపట్టలు ఆడిన తర్వాత మాత్రమే మిగిలిన పోపులు వేసుకోవాలి. దీంట్లోకి మినప వడియాలు అనేవి బాగుంటాయండి. చిట్టి వడియాలు ఉంటాయి కదా, మినప వడియాలు, అవి బాగుంటాయి. ఈ పోపు వేయించుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఆ వడియాలు ఉన్నప్పుడు కొంచెం వేయించేసుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు అదే నూనెలో మనం పోపు వేయించేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడు కొంచెం ఆవాలు, శనగపప్పు, కొంచెం పోపు కొంచెం ఘనంగానే వేయాలండి. కాస్త దండిగా వేసుకుంటేనే ఈ కూరలకి రుచిగా ఉంటుందన్నమాట. నేను కాస్త పోపులు ఎక్కువే వేసాను.
ఆవాలు చిటపట్లాడిన తర్వాత శనగపప్పు వేసాను. శనగపప్పు తర్వాత మినపప్పు వేసుకుంటాను. మినపప్పు వేసుకున్న తర్వాత కొన్ని మిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు తుంపేసుకుని వేసుకోవాలి. ఆ పోపుల పెట్టెలో ఉన్న ఎండుమిరపకాయలు అంత పెద్దగా బాగాలేదనమాట. ఎందుకంటే తుంపుకుని వేసుకోమని చెప్తూ ఉంటాను. లోపల బూజు బూజుగా అయిపోయి నల్ల నల్లగా ఉంటే కనుక కూర అనేది చేదు వచ్చేస్తుంది, బాగుండదనమాట. అందుకని ఆ కాయలు బాగున్నవి ఒక రెండు మూడో ఉంటే అవి వేసుకున్నాను ముక్కలు. మిగిలినవి అవన్నీ పారబోసేసాను, డస్ట్బిన్లో పోసేసాను. అసలు బాగలేదనమాట అవన్నీని, అందుకని తీసేసాను. ఈ డబ్బాలో మిరపకాయలు ఉంటాయండి, మామూలు మిరపకాయలు, తర్వాత కాశ్మీరీ చిల్లీస్, తర్వాత గుండె మిరపకాయలు పోపులు పెడుతూ ఉంటారు కదా, ఆ గుండె మిరపకాయలు ఉంటాయి. ఆ కొన్ని మిరపకాయలు తీసుకుని ఆ పోపులు పెట్టి దాంట్లో పైన వేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొన్ని కావాల్సిన మిరపకాయలు దీంట్లో వేసుకుంటే సరిపోతుంది మనకి. పోపు అయితే వేగిపోతుంది. ఈ పోపులో మీరు చక్కగా ఇదేంటి జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, పల్లీలు కూడా వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ పోపు పెడుతుంటే సేమ్ మన పులిహోర వాసన వేసేస్తుంది అనమాట. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఈ పో ఈ ఈ కూర చేసుకునేటప్పుడు ముందుగా చింతపండు అయితే నానబెట్టుకుని పెట్టుకోవాలండి. కాస్త చింతపండు అయితే చింతపండు పులుసు పోసుకుంటాం దీంట్లోనే, కాబట్టి చింతపండు అయితే నానబెట్టుకుని పెట్టుకోండి. మీరు ఎంత కూర చేసుకుంటారో ఆ కూరకు తగ్గట్టు మీరు తినే పులుపుని దృష్టిలో పెట్టుకుని మీరు వేసుకోవచ్చు. ఇట్లా పోపు అయితే నిదానంగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై పెట్టేసి వేయించేసారు అనుకోండి మాడిపోతుంది, సరిగా రుచి అయితే సరిగా ఉండదు. ఏదో ఎప్పుడైనా సరే మనం వంట చేసినప్పుడు నిదానంగా చేసుకోవాలి, నిదానమే ప్రధానం కదా. ఏదో హడావిడి హడావిడి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అలా అని చెప్పి మనం హైలో పెట్టేసి చేసేసేమే అనుకోండి, అవి కూర అంతగా రుచిగా ఉండదు, పై పైన మాడిపోతుంది, లోపలంతా వేగదనమాట. ఎంత హడావిడి ఉన్నా కూడా వంట దగ్గరకు వచ్చేటప్పటికి కాస్త నిదానంగా మనం అడ్జస్ట్ చేసుకుని చేసుకుంటూ ఉండాల్సిందే, తప్పదు. రుచిగా ఉండాలంటే అలా చేసుకోవాలి, తప్పదు. పోపు అయితే వేగిపోయింది, కరివేపాకు వేసేస్తున్నాను. చూసారా, కరివేపాకు ఉన్న కరివేపాకు అంతా దూసేసి దాంట్లో పోసేస్తున్నాను మొత్తం అంతాను. కరివేపాకు తింటే కంటికి మంచిది కదా ఫ్రెండ్స్, అందుకని కరివేపాకు ఎక్కువ వాడుతూ ఉంటాను. మీరు కూడా వీలైతే దొరికితే కనుక కరివేపాకు వాడుతూ ఉండండి. కరివేపాకు కారపొడి చేసుకోవచ్చు, కరివేపాకు పచ్చడి చేసుకోవచ్చు. ఇలాగ కూరల్లో కూడా వేసేసుకుంటూ ఉంటే ఎక్కువ తిన్నప్పుడు కొంచెం కొంచెం ముక్క ముక్కలు చిన్న చిన్నగా తరిగేసుకుని కూడా వేసేసుకుంటే మనకి కూరతో కలిసిపోతుంది కాబట్టి తినేసేయచ్చు. అవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఈ సొరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువ, ఇంగువ కంపల్సరీగా వేసుకోవాలండి. ఇంగువ ఇష్టం లేదు అనుకునే వాళ్ళకి కూర రుచి ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇంగువ లేని కూర నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, నాకు తెలియదు కాబట్టి నేను చెప్పలేను. ఇంగువ వేసుకుంటేనే దీని టేస్ట్, దీని మజా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆ విషయం అయితే బల్లగుత్తి ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇంగువ ఇట్లా వేసేసుకోండి. నేను వేసుకున్న తర్వాత శుభ్రంగా నాలుగు మూలలా కలిపేసుకుంటే మనకి అవన్నీ కూడా దానికి పట్టేయాలన్నమాట. ఇంగువ, పసుపు ఇవన్నీ పోపు అది ఉంది కదా, మొత్తం ఆయిల్తో పాటు మొత్తం అంతా కలిపేసుకోండి శుభ్రంగాను. ఇట్లా కలిపేసుకోవాలన్నమాట.
ఇప్పుడు దీంట్లో మనం అసలైంది వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు, చింతపండు నానబెట్టుకోవాలని చెప్పాను కదా, ఇదిగోండి చింతపండు కూడా నానబెట్టుకున్నది. నేను ఇప్పుడు పులుసు తీసుకుంటాను. మీ దగ్గర చింతపండు పేస్ట్ చేసేసింది ఉంటే కనుక వేసేసుకోండి దాంట్లో. అలా పేస్ట్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను నేను ఎప్పుడూను. ఒక రెండు మూడు స్పూన్లు మనకు కావాల్సినంత వేసేసుకోవచ్చు. ఈ అప్పటికప్పుడు తీసుకోవాలనుకోండి, ఈ చెత్త చెదారం అంతా ఇల్లు వాళ్ళు పడుతూ ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు ఒకేసారి మనం తీసేసుకున్నాం అనుకోండి, ఆ చెత్త ఒక రోజుతోటి మనకి వదిలిపోతుంది అనమాట. మనం బాటిల్లో పోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క స్పూన్తో వేసేసుకోవచ్చు. అట్లా పులిహోర కూడా చేసుకోవచ్చు. పులుసులు అన్నీ ఈజీ అయిపోతాయి. ఒక్కరోజు కష్టపడ్డాం అనుకోండి, ఒక రోజు కూడా కాదు, ఒక పూట కష్టపడ్డాం అనుకోండి, చక్కగా అవన్నీ తీసేసుకుని పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది. నా దగ్గర అంతా స్టాక్ అంతా అయిపోయింది, మొత్తం అన్ని పొడులు కూడా అన్నీ అయిపోయి ఇప్పుడు మళ్ళీ చెయ్యాలి అన్నీని. ఈ చింతపండు పులుసు వేసేసుకున్నాను. సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి దీంట్లోని. ఉప్పు కంపల్సరీగా చూసుకుని మీకు ఎంత కావాలో అనేది రుచికి సరిపడా చూసుకుని వేసుకోండి. ఫస్ట్ తగ్గించే వేసుకోండి, కావాలంటే చూసుకుని రుచి చూసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. అయితే దీంట్లో కంపల్సరీగా నేను వేసేది చింతపండు వేస్తాం కాబట్టి, ఆవపెట్టిన కూర కాబట్టి ఒక్క చిటికెడైనా సరే నేను బెల్లం వేసుకుంటాను. మీకు ఇది ఆప్షనల్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు, అదే మేము తీపి తింటాము అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. బెల్లం అంటే ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసేయండి. తీపి అంటే మరీ ఏవో తీపి ఏమి ఉండదండి, జస్ట్ ఆ పులుపు కోసమని ఆ చిన్న బెల్లం పీసులు వేస్తే కనుక ఆ రుచి అమోఘంగా ఉంటుంది. అందుకని నేను బెల్లం అయితే ఖచ్చితంగా వేస్తానండి, ఒక చిటికెడైనా వేస్తానన్నమాట. అలా మీ రుచి తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు. అట్లాగా ఇలా ఒకసారి కలిపేసుకోండి చక్కగా మొత్తం అంతా కలిసేటట్టుగాను. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో అసలు. నేను చెప్పాను కదా ఇప్పుడు దీంట్లో పోపు వడియాలు వేయించుకోవచ్చు అని చెప్పి, చిట్టు వడియాలు వేయించుకుంటే దాంట్లో పైన అద్దుకుని తింటూ ఉంటే ఉంటుంది చూడండి, స్వర్గం కనిపిస్తుంది ఫ్రెండ్స్. నేనైతే వేయించలేదు ఇంకా ఏమీని, ఇంకా అన్నీ ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ అయిపోతున్నాయని చెప్పి ఇంకేమీ వేయించలేదనమాట. ఇదిగోండి పాపాయి కోసం అని చెప్పి నేను ఉడికించుకుంటున్నాను కదా, దీంట్లో ఈ సొరకాయ ముక్కల్లో కొద్దిగా చింతపండు, కొద్దిగా బెల్లం, పెప్పర్ వేసాను, పెప్పర్ పౌడర్ వేసాను, బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసాను. వేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి అట్లా నీళ్ళు పోసేసి ఉడికించేస్తాను అనమాట. అలా తింటుంది, తనకి ఇష్టం అనమాట. అన్నంలో రసం కలుపుకొని పెట్టేస్తాము, ఆ ముక్కలు తింటుంది. మనం మన కూర కూడా ఉడికిపోతుంది చూసారా. అసలు ఇట్లా మనకి చింతపండు పులుసు కొంచెం బెల్లము ఉప్పు పడేటప్పటికి మంచి వాసన వేసేస్తుందండి. అసలు ఎంత మంచి వాసన వేస్తుందో. ఇంకా ఇప్పుడేం చూసారు, మన ఆవ పెట్టేటప్పుడు ఉంటుంది అసలైన మజా, అసలైన వాసన అప్పుడు తెలుస్తుంది. దీంట్లో ఇంగువ కూడా పడింది కదా, అసలు ఇంకా అద్భుతమైన వాసన వచ్చేస్తుందండి బాబు. ఇంకా ఇలాంటి వాసన చూసేటప్పటికి ఇంక ఆకలేసేస్తుంది అనమాట, ఎప్పుడు భోజనం చేయాలా అనిపిస్తూ ఉంటుంది. రైస్ కూడా అయిపోయింది, రైస్ ఆపేసాను నేను. ఇదిగోండి పప్పు అయితే కుక్కర్ తీసేసి పక్కన పెట్టేసాను. విజిల్ కూడా మనకి ప్రెషర్ కూడా రిలీజ్ అయిపోయింది, చల్లగా అయిపోయింది. కుక్కర్ మూత తీసేసుకుని మనం ఇలా కలిపేసుకోవడమే. నాకైతే పప్పు గుత్తులతో కలిపే అలవాటు లేదు, ఇలా స్టీల్ గుంట గరిటెలు ఉంటాయి కదా, ఆ గుంట గరిటెలతోటే నేను ఇలా మీద వేసుకుంటాను.
ఇట్లా మలిపేసుకుంటే చాలా చక్కగా మెత్తగా అయిపోతుంది, చాలా చక్కగా వచ్చేస్తుంది. చూసారా, దీన్ని ఇంకా పలుచగా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే కాసేపటికి చిక్కబడిపోతుంది. కానీ మాకు ఇదే పూటకి, ఈ ఒక్క పూటకే సరిపోతుంది. రాత్రులు ఎలాగో టిఫిన్లే కదా, అందుకని చెప్పి ఇంక నేను దీన్ని ఇంకా ఎక్కువ పెంచదలుచుకోలేదు, ఇట్లానే ఉంచేసాను. దీంట్లో ఉప్పు కారం పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయానండి. ఇంక ఎందుకంటే దీంట్లో చింతపండు వేయలేదు, టమాటాలతో చేసుకుంటానన్నమాట. పెసరపప్పులో వేసినప్పుడు నేను చింతపండు వేయను, ఉత్త టమాటాలతో చేసేసాను. అదంతా తీసేసి కుక్కర్ ఇక్కడ తీసేద్దామని చెప్పి గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఒక చిన్న బేసన్ ఉంటే దాంట్లో వేసేసుకున్నాను. చూసారా, అసలు ఎక్కడ మాడిపోలేదు, చక్కగా నాలుగు ఐదు విజిల్స్ వచ్చినాయి, అయినా కూడా మాడిపోకుండా చక్కగా వచ్చేసింది. ఇది తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పాపాయికి ఉడికించేసుకున్న ముక్కలు కూడా ఈ గిన్నెలో వేసేసుకుందామండి. అక్కడ పెద్ద పెద్ద గిన్నెలన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ పెద్దగా ఆక్యుపై చేసేస్తుంది కదా, అందుకని చెప్పి చిన్న చిన్న వాటిల్లో వేసేసుకుంటే ఇవన్నీ పక్క తీసేసాను అనుకోండి. నాకు ఇలా వంట చేస్తూ చేస్తూ ఉంటే కొంచెం టైం దొరికినప్పుడు నేను తోమేసుకుంటూ ఉంటాను అనమాట. తోమేసుకుని పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. ఇది కూడా అయిపోయింది, ఒక రెండు ఐటమ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ కూర మళ్ళీ ఒకసారి చూద్దామండి. కూరని అలాగే వదిలేయకండి, ఏదైనా సరే మనం మాటిమాటికి కలుపుకుంటూ ఉండాలి. అలాగే వదిలేసామనుకోండి, అదే ఉడుకుతుందని వదిలేసామంటే మాడిపోతుంది. ఇలా కలుపుకొని చూసుకోండి, ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. ముక్క ఉడికితే ఇంక మనం ఆపేసుకోవచ్చు. ఇదైతే ముక్క అయితే ఉడికిపోయిందండి చక్కగాను, వాసన కూడా గుమాయించేస్తుంది. ఫ్రెండ్స్, మీకు కూడా ఇష్టమేనా ఇట్లాగా ఆవ పెట్టిన కూరలు అనేది? మీరు చేస్తారా? ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. మా అమ్మాయి అయితే తినేది కాదు, కానీ ఇప్పుడు తనకు కూడా చాలా నచ్చుతుందన్నమాట, ఇష్టపడుతుంది. మా అల్లుడికి అయితే ఆవ పెట్టిన కూరలు చాలా ఇష్టం అండి. మా అమ్మాయికి పెద్దగా ఇష్టం ఉండేది కాదు, కానీ ఇప్పుడు ఇప్పుడు బాగా నచ్చుతున్నాయి అన్నమాట, తింటుంది ఇప్పుడు. కూర అయితే అయిపోయిందండి, దింపేశాను, పక్కకు పెట్టేశాను. ఇదైతే కొద్దిగా మనం దీంట్లో ఇప్పుడు ఆవ పెట్టుకోవాలి, ఇది బాగా చల్లారాలి. ఆవ పెట్టుకోవాలి అంటే ఆవ రెండు రకాలుగా రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. చూసారా, చల్లారుతుందని చెప్పి నేను ఊదేస్తున్నాను, అలా చల్లారిపోతుందా చెప్పండి, ఉఫ్ ఉఫ్ అని ఊదితే కామెడీ కాకపోతే. అయితే ఆవ అనేది రెండు రకాలుగా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చాలా సింపుల్గా చాలా ఈజీగా చూపించేస్తాను మీకు నేను. అంటే నానబెట్టుకుని ఆవాలు నానబెట్టుకుని రుబ్బుకోవాలి. అది రుబ్బుకోవడానికి కరెంటు పోతుందండి, అప్పుడే రెండు సార్లు పోయింది, పవర్ కట్ అయిపోయింది రెండు సార్లు. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియట్లేదు, అందుకని నేను ఆ ప్రయత్నాన్ని విరమించేసుకున్నాను. ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నాను చూసారా, ఇది కొబ్బరి చి కొబ్బరి చిప్ప అనేది ఇలా తీసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇట్లాంటిది ఉంటే కొబ్బరి తీసుకోవడం చాలా ఈజీ అనమాట. అయితే ఈ కొబ్బరి చిప్ప అనేది గు- గుడికి వెళ్తే ప్రసాదం ఇచ్చారనమాట, కొబ్బరి చిప్ప ఇచ్చారు గుళ్ళోని. అందుకని ఆ గు- ఆ ప్రసాదాన్ని వేస్ట్ చేయకూడదని చెప్పి ఈ కొబ్బరి పచ్చడి చేసేస్తాను. కొబ్బరి అలాగే అల్లము పెరుగు పచ్చడి చేస్తున్నాను. allam perugu pachadi చేద్దాం అనుకున్నాను. అలాగే కొబ్బరి కూడా ఉంది కదా, ఈ కొబ్బరి కూడా వేసేసి చేసేస్తున్నాను అనమాట. లేతగా ఉంది కొబ్బరి, చాలా తీయగా ఉంది, బాగుంది. అందుకని సరే కొద్దిగా చిన్నదే ఉంది కదా అని చెప్పి ఈ అల్లం దాంట్లో రెండు కలిపేసి చేసేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. అసలు యాక్చువల్గా ఈ పచ్చడి చేసే ఉద్దేశం లేదు. ఈ కొబ్బరి కూడా ఉంది, సరే అల్లం ముక్కలు కూడా ఎండిపోతున్నాయి అని చెప్పి ఇది కూడా చేసేస్తే ఒకటి ఐటమ్ అయిపోతుందిలే అని చెప్పి మా అమ్మాయి కూడా ఇష్టమే అని చెప్పి అది కూడా చేసేస్తున్నాను అనమాట. దీంట్లో అల్లము కొబ్బరి పెట్టుకున్నాను, ఒకే ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాను. అల్లం కొంచెం బాగానే వేసానండి, వన్ ఇంచు ముక్క లాగా వేసేసాను అనమాట. అల్లం కారం ఉంటుంది కదా, ఆ పచ్చిమిరపకాయ కూడా డార్క్ గ్రీన్ అనమాట, కారంగా ఉంది. అందుకని ఒకే ఒక మిరపకాయ వేసుకున్నాను. ఇవన్నీ మిక్సీలో వేసేసుకోవాలి తరిగేసుకున్నవి. allam perugu pachadi చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక ఉత్తగా allam perugu pachadi అసలు ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. కొంచెం కొబ్బరి వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది అంతే. <laughs> అది ఉన్న కొబ్బరి ఉంది కాబట్టి వేస్ట్ చేయకూడదని చెప్పి వేసేసుకుంటున్నాను. బాగా లేతగా ఉంది కదా, అందుకని వేసేసాను అనమాట. దీనికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక చిటికెడు పసుపు వేసేసుకుని ఒక్కసారి మిక్సీ వేసేసి తిప్పి తిప్పితే అది మెత్తగా అవుతుంది. ఇదిగోండి, ఇది మిక్సీలో వేసేసుకున్నాను కదా, కాస్త మెత్తగా అయింది. ఇప్పుడు మనం పెరుగు పచ్చడి అనుకున్నాం కాబట్టి ఇదిగోండి పెరుగు ఉంది ఇక్కడ. దీంట్లోని ఈ ఈ పెరుగు కూడా దీంట్లో వేసేసుకుంటే, మిక్సీ వేసేసుకున్నాం అనుకోండి, ఆ విరుగు విరుగులాగా లేకుండా చక్కగా మంచిగా అయిపోతుంది అనమాట. మనం అంటే కవ్వం ఉంటే కవ్వంతో కూడా చిలికేసుకుని ఇది బాగా మెత్తగా చేసేసుకుని ఈ ఈ పేస్ట్లో కలిపేసుకోవచ్చు. కానీ ఇంకెలాగో మిక్సీలో వేస్తున్నాం కదా, అటు ఇటు చిన్న కొంచెమే ఉన్నాయి కాబట్టి సరిగా నలగదని చెప్పి ఎలాగో నీళ్లు పోసే బదులు ఈ పెరిగే వేసేసి మిక్సీలో వేసేసుకుంటున్నాను అనమాట. బాగా మెత్తగా నలిగిపోతుంది ఇట్లా అయితే. కానీ భలే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అల్లం ప allam perugu pachadi చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కాస్త వామిటింగ్స్ అయ్యే వాళ్ళకి, కాస్త ఫీవరు అట్లా వచ్చి అదే హెల్త్ బాగోక తగ్గిన వాళ్ళు ఉంటారు కదా, పథ్యాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఇది తింటే చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి హితమవుతుందన్నమాట, తినాలనిపిస్తూ ఉంటుంది. పథ్యాలు రెండు మూడు రోజులు అన్నం తినకుండా తినేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నోటికి ఏది సహించదు. అలాంటప్పుడు ఈ allam perugu pachadi తిన్నారే అనుకోండి, వాళ్ళకి ఒక రెండు ముద్దలు నోట్లో దిగుతుంది అనమాట, తినాలనిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా జ్వరం వచ్చి తగ్గిన వాళ్ళకి ఇట్లాంటి పుల్ల పుల్లగా, అదే ఇలాంటి allam perugu pachadi కారం కారంగా పుల్ల పుల్లగా తింటే వాళ్ళకి నోటికి బాగుంటుందన్నమాట. వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళకి కూడా ఇట్లాంటి తింటే బాగుంటుంది. మా అమ్మమ్మ అమ్మ కూడా ఇలాంటివి చేసి పెడుతూ ఉండేవారు అనమాట మాకు. పచ్చడి అయితే అయిపోయిందండి. చేసేసి నేను దీంట్లో వేసుకున్నాను. ఒకసారి అయితే టేస్ట్ చేసేస్తున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్పేస్తాను.
అద్దిరిపోయిందండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. అయితే ఇప్పుడు దీంట్లోకి మనం పోపు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఎక్కడొక్కడ సర్దేసుకుంటే కొంచెం ఖాళీ అవుతుంది కదా, ఈ ప్లాట్ఫామ్ ఖాళీ అవుతుందని చెప్పి అట్లాగా సర్దుకుంటున్నాను. ఈ పచ్చడి అన్నీ కూడా ఇక్కడ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇది చల్లారిందో లేదో చూస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం వేడిగానే ఉంది ఇది.
కొద్దిగా వేడిగా ఉంది, చల్లగా అవ్వాలి మనీ.
చూసారా, ఇంకా కొద్దిగా వేడిగానే ఉంది, కాస్త చల్లగా అవ్వాలి. ఈ లోపల మనం ఏ పెరుగు పచ్చడికి పోపు పెట్టేసుకుందామండి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే పెరుగు పచ్చడిలో పోపు లేకపోయినా పర్వాలేదు. మా ఇంట్లో అంటే నేను అన్ని విధాలుగానే చేస్తాను, ఒకే విధంగా ఎప్పుడూ చేయను, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాను అనమాట. అల్లం అల్లం ఉందనుకోండి, కొబ్బరి కూడా వేయాల్సిన అవసరం లేదు. అల్లము, కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, ఏ పెరుగు, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. అప్పుడు వేసేసుకుని మిక్సీలో వేసేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా దాంట్లో పోపు వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు నేను కొద్దిగా పోపు అయితే వేస్తున్నాను. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా కొంచెం ఇవాళ పోపు వేద్దామని చెప్పి కొద్దిగా అంటే కొద్దిగా హాఫ్ స్పూన్ అంతా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని కొంచెం మెంతులు, కొద్దిగా ఆవాలు, ఎంతో లేదండి చిటికెడు అంతే పట్టుకుని ఒక ఐదారు గింజలు మెంతులు, ఒక ఐదారు గింజలు అట్లా ఆవాలు, ఒక జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిరప ఒక ఎండుమిరపకాయని ఒక రెండు ముక్కలు తెంపుకుని ఎండుమిరపకాయలు వేసేసుకుని వేయించేసుకోండి. దీంట్లో అయితే ఇంక ఇంగువ అయితే వేయను, మీకు నచ్చిన వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో ఇంక ఇంగువ వేయలేదు, అల్లం ఎక్కువ వేసాను కాబట్టి ఆ రెండింటికి అల్లానికి దీనికి బాగుండదేమో అనిపించి నేను ఇంక ఇంగువ వేయలేదు ఇందులోని. పోపు వేగిన తర్వాత పోపుని ఈ మన పెరుగు పచ్చట్లో వేసేసుకుందాం అనుకోండి, అసలు ఇంక తిరిగి చూసుకోకర్లేదు, ఎక్సలెంట్ అనమాట, అద్భుతంగా ఉంటుంది. అన్నం అంతా కూడా ఆ పెరుగు పచ్చడితోటే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇట్లా చేసేస్తాను, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం పెద్ద ఏమి కష్టం అనేదే లేదు. పెరుగు పచ్చడి చేయడం అంత ఈజీ ఇంకోటి ఉండదు. అది చెప్తున్నాను కదా, బ్యాచిలర్స్ కూడా చేసేసుకోవచ్చు. మన రెసిపీస్ అలా ఉంటాయి అనమాట, అంత ఈజీగా, అంత సింపుల్గా, అంత క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇదైతే కూర చల్లగా అయిపోయిందండి. చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం దీంట్లో ఆవ పెట్టుకోవాలి. ఆవ అనేది చెప్పాను కదా, రెండో రకం అనమాట. ఇది ఆవ పొడి ఉంటుంది కదండి, మనం ఆవకాయ పెట్టుకున్నప్పుడు తీసుకొచ్చిన పొడి అనమాట, ఆవాల ఆవపిండి. ఈ ఆవపిండి ఒక స్పూను పైన వేసేసుకోవడమే దీంట్లో. ఇలా అంటే మీరు తినే ఘాటుని బట్టి ఒకటి ఒకటి పావు స్పూన్ అట్లా వేసుకోవడం, కూర తగ్గినంత చూసుకుని వేసేసుకుని ఇట్లా కలుపుతుంటే ఆ ఆవఘాటు అండి మంచి వాసన వేసేస్తుందండి. అసలు ఎంత మంచి వాసన అంటే అసలు ఇప్పటికిప్పుడు వెంటనే అసలు ఆ కూర అన్నం కలుపుకుని తినేయాలన్నంత ఇదిగా ఉంటుందన్నమాట. ఆవ కూర చాలా బాగుంటుంది. అయితే ఇంకొకటి చెప్పాలి, చేసిన వెంటనే కాకుండా ఇది పొద్దున చేసామనుకోండి సాయంత్రానికి ఊరి ఇంకా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. సాయంత్రం చేసుకున్నాం అనుకోండి పొద్దునకి ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎటు నుంచి ఎటైనా కూడా ఇవాళ చేసుకుంటే మర్నాటికి ఇంకా అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రయాణాలప్పుడు ఎప్పుడైనాను ఒకరోజు రెండు రోజులు ప్రయాణాలు చేసేది ఉందనుకోండి, ఇలాంటి ఆవకూరలు చక్కగా శ్రద్ధగా చేసుకుని పట్టుకెళ్ళారే అనుకోండి, ఒక రెండు రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చండి. అంత బాగుంటుంది, పాడైపోదండి. రెండు రోజులు రెండు రోజులు ఉంటుంది, పాడైపోకుండా ఉంటుంది. మనం జాగ్రత్తగా చేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుందన్నమాట. కూర అయిపోయింది. మనం అయితే ఆవ కూడా పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఆ పోపు అయితే వే పచ్చట్లో వేసేసుకుంటున్నాను. ఈ ఆవాలు ఆవాలు ఎండుమిరపకాయలు కొంచెం నీళ్ళల్లో ఒక అర్ధగంట ముందు కూర స్టార్ట్ చేసే ముందు నానబెట్టేస్తే కూర అంతా అయిపోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత అవి మిక్సీలో రుబ్బేసేసుకుని దీంట్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు లాస్ట్లో మనం ఎలా పొడి వేసుకున్నామో ఆ ఆ ముద్దని దీంట్లో వేసేసుకుని తిప్పేసుకుని పెట్టేసుకోవాలి. అది కూడా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా అలా చేసి మీకు చూపిస్తాను. ఊరికూరికే కరెంటు పోవడం వల్ల చేయడానికి నాకు అవ్వలేదు, పొడి ఉంది కదా అని చెప్పి ఈజీగా కూడా మీకు అర్థమైపోతుందని చెప్పి ఇట్లా చేయడం అయింది. మొత్తం మీద మనం చేసిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టేశారండి. పెరుగు పచ్చడి, అల్లము కొబ్బరి పెరుగు పచ్చడి, ఆవకూర, సొరకాయ ఆవకూర, టొమాటో పెసరపప్పు, పాపాయికి చేసింది అన్నము అన్నీ కలిపి ఇక్కడ పెట్టాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.